ఇన్కమ్ ట్యాక్స్ పెరిక్స్. అరే కోల్ ఇండియాలో ఇచ్చారా, ఇక్కడ అధికారులకు ఇస్తారంటే తొంభై ఒక్క కోట్లు అవుతాయండి. అరే ఎన్ని కోట్లు అయితే ఏమయ్యా, కోట్లు అంటే మీరు సరికోట్లు వాన కోట్లు అని అది కంపెనీ ఎట్లైనా ఇవ్వటం లేదనుకోండి. లక్ష ఏదైతే వంద లక్షలు అయితే ఒక కోటి కాబట్టి తొంభై ఒక్క కోటి. అరే రాసులో పోయి దోషడయ్యా, ఇవ్వండి, సరి చేయండి, చూస్తాం, జనంలోకి వెళ్తాం మేము, అవసరమైతే సమ్మె చేస్తాం. ఒక ఆయన చెప్తాడు సోషల్ మీడియాలో, ఆ సోషల్ మీడియాలో పెట్టి ఆయనకి మరి ఆయన ఊరు పేరన్నా రాయాలి, ఆయన పేరన్నా రాసుకోవాలి, లేదా పచ్చ హెచ్ఎంఎస్ అను, లేదా సిఐటి అను, లేదా బిఎంఎస్ అను ఏమి రాయకుండా ఆయన సలహా ఇస్తాడు. ఆ బైకాట్ చేసేది ఒక డ్రామా కాబట్టి మీరు బైకాట్ చేయకుండా మాట్లాడితే పోయి మాకు చెప్పాలనా? సమ్మె నోటీస్ ఇస్తే పోతే అంటే సమ్మె నోటీస్ ఇస్తే మనం ఫెయిల్ చేయాలి. సమ్మె మనం సమ్మె పిలిపిస్తే వీళ్ళు సమ్మె చేశారండి. కొంతమంది దొంగతనంగా నైట్ షిఫ్ట్ పోయి బీరు బిర్యానీలు తిని ఆడనే ఉండి ఓపెన్ కాస్ట్ ప్రొడక్ట్స్ తీసి ఒక టన్ను తీస్తేనే పది టన్నులుగా లెక్క చెప్పినటువంటి దాఖలాలు లేవా? మాకు తెలియదా? సమ్మె నోటీస్ ఇవ్వాలో లేదో, ఎప్పుడు ఇవ్వాలో? ఒక సామెత ఉంది, hammer the iron when it is hot అంటే ఇంగ్లీష్లో ఎప్పుడైతే ఇనుము కాక మీద ఉంటుందో, ఎప్పుడైతే కాక మీద ఇనుము ఉంటుందో సమ్మెడ దెబ్బ కొడితేనే అది సాగుద్ది.
పేపరు ఆయన చేతి
ఎప్పుడు సమ్మె చేయాలో ఎప్పుడు సమ్మె నోటీస్ ఇవ్వాలో మాకు తెలుసు. తాతకి దగ్గులు నేర్పితే ఎట్లనే, తాత దగ్గి దగ్గి కాయగాసి ఉన్నాడు. కాబట్టి అందుకనే మాకు చెప్పాల్సిన అవసరం లేదు కామ్రేడ్. అందుకనే ఈ యొక్క బైకాట్ చేశాం, మళ్ళీ పిలుస్తామని అంటామన్నారు. దాని గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్యే గారు ఏదైతే మన సాంబశివరావు గారు పార్టిసిపేట్, ఆయన కూడా ఎలా బైకాట్ చేయండి అని. ఏంటి వీళ్ళ పని? వీళ్ళు చేసే పాత పద్ధతులు ఏంటి? పాత పద్ధతులు మానలేదు కదా. ఈ పైరవులు ఏంటి? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ కామ్రేడ్? అందుకనే ట్రాన్స్ఫర్ పాలసీ పెట్టారు. అది తప్పు అని చెప్తా మనం. ఈ పద్ధతే తప్పు, అది ట్రాన్స్ఫర్ పాలసీ.
Paper paper.
కొత్త కొత్త రూల్స్, కొత్త కొత్త రెగ్యులేషన్ పెడతారా? ఇవన్నీ ఎదుర్కోవటం కోసమే మనం బైకాట్ చేయటం జరిగింది. అవసరమైతే సమ్మె పిలిపిస్తాం కార్మికుల కోసం, సమ్మె సంబరానికి కాదు, కార్మికుల సమస్యల కోసం పోరాటాలు ఉద్యమాల ద్వారానే మన హక్కులు సాధించబడతాయి. డిస్మిస్ కార్మికులు ఉన్నారు, సరే నా నాగాలు చేసి అండర్గ్రౌండ్ అట్మాస్ఫియర్ పడకను. మొన్నైతే జేఎంఈ మైనింగ్ వాళ్ళకి ఇచ్చాం, నలభై మూడు మందికి ఆఫీస్ ఆర్డర్లు ఇవ్వటం జరిగింది. వాళ్ళు అయ్యా యూనియన్కి రుణపడి ఉంటామంటే జాగ్రత్త చేసుకోండి అయ్యా మీరు సర్టిఫికెట్ కూడా. మైనింగ్ వాళ్ళకి నలభై ముగ్గురు మందికి డిస్మిస్ అయిన కార్మికులకి మళ్ళీ రీఅపాయింట్మెంట్ చేయించి ఇప్పుడు ఉద్యోగాలు ఇప్పించడం జరుగుతూ ఉన్నది. ఇంకా డిస్మిస్ అయిన కార్మికులు ఉన్నారు, వయసు ఉన్నోళ్ళు, చేయగల శక్తి ఉన్నోళ్ళు ఉన్నారు. కొంతమంది పాపం అనారోగ్య కారణాల వల్ల ఉన్నారు. అరే వద్దురా నాయన వాతావరణం బాగలేదంటే కొంతమంది లిఫ్ట్ ఇరిగేషన్లో ఉన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు సరే అయిపోయినరు కాబట్టి మంచిగానే ఉన్నారు ఆరోగ్యంగా. మెడికల్ పంపండి, మెడికల్ ఫిట్ అయిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్తా ఉన్నాం. సొంతిల్లు పథకం కొత్త ఏం కాదండి. మామనబోడు కొమరయ్య గారు ఏదైతే భూపాలపల్లిలో ఒక్కొక్కళ్ళకి రెండు వందల గజాల చొప్పున స్థలం ఇప్పించారు. చాలామంది కార్మికులు అప్పుడు ట్రాన్స్ఫర్ భూపాలపల్లి పోలేం ఘోరం అని అంటే ఇప్పిస్తే ఇప్పుడు ఇళ్ళు కట్టుకొని సుఖంగా కిరాయిలకు ఇచ్చుకుంటా కార్మికులు దిగిపోయినా జీవిస్తూ ఉన్నారు. అట్లానే దాదాపు వంద ఎకరాలు కేటీకే లాంగ్ వాల్ దగ్గర భూపాలపల్లిలో మనం బేరమాడి టెండర్ పాడి తీసుకోవడం జరిగింది కంపెనీ ద్వారా. అది తీసుకుంటే దాంట్లో ఇల్లు కట్టుకుంటే కార్మికులు ఏ అంత దూరం ఓడిపోతారండి అన్నారు. ఇప్పుడు అది గజం ఇరవై వేలు అమ్ముతా ఉన్నది, నోట్లో మన్ను పడదండి తీసుకోకపోతే ఇవన్నీ చెప్పిందని బాధపడతా ఉన్నారు. ఏ సొంత ఇల్లు పథకం ఎందుకు ఉండకూడదు? గవర్నమెంట్ చెప్తా ఉన్నది ఐదు లక్షలు పది లక్షలు కడతా ఉన్న ఇందిరమ్మ ఇల్లు అని. ఏ కార్మికులు H M D factory, B H L factory, heavy water plant ఉన్నది. ఇల్లు లేనివాడు ఎవడన్నా ఉన్నాడా? క్వార్టర్ లేని వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? క్వార్టర్లు ఇవ్వాలంటే కౌన్సిలింగ్, కౌన్సిలింగ్ చేయాలంటే ఎవరో పెద్ద రికమెండేషన్. రాజకీయ జోక్యం తగ్గలేదు ఇంకా, వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువైండ్రు. అదే వద్దంటున్నాం, ఇది ఇండస్ట్రీ, ఇండస్ట్రీ ఇండస్ట్రీగా నడపండి, ఎంపీలు ఎమ్మెల్యేలకు భయపడకండి. అరే సర్పంచ్ వచ్చి బెదిరిస్తుందండి ఒక ఆర్జీ త్రీలో మారు పేర్లు. అరే వెనకడ కార్డు తీసుకొని ఉరికారు, ఇక్కడ కూడా బొచ్చలేపారు. నేను ఉన్నప్పుడు, నేను డెబ్బై ఏళ్ళలో వచ్చాను, బొచ్చలేపినోడు సెలెక్ట్ అయ్యేది. వాడు కార్డు ఎవడు దొరికితే వాడు పట్టుకొని పోయారు. నీ పేరేంటయ్యా అని చెప్పేది. అప్పుడు వృత్తి సంఘంలాగా ఉండేది. ఏ ఊరంటే దాని పక్కన అంబలపా అమ్మపాలెం అనేది, అమ్మపాలెం పోషడు, ఆ ఊరి పేరు మీదనే రాసేది. సర్టిఫికెట్లా గిర్టిఫికెట్లా చేసుకో, చదువుకున్నామంటే చదువు లేదనేది. ఇంకొక ఆయన ఏంటంటే ఆయన కులం మంగళ మంగళ మల్లయ్య, తర్వాత కొమ్మర పోషం, ఇంటి పేర్ల మీద. ఇప్పుడు ఆ మారు పేర్ల మీద డిపెండెన్స్ ఒరిజినల్ పేర్ల మీద వస్తే వాళ్ళని ఆపారు. అది మాట్లాడుతూ ఉన్నాం. చేయకుండా ఎందుకు కాలయాపన చేస్తూ ఉన్నారు? ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ళు వయసు వచ్చింది, కానీ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపుతూ ఉంటే మనం బైకాట్ చేయకుండా ఉంటామా? కంపెనీతో మాట్లాడకుండా లాలుచిగా ఉంటామా? కూర్చొని రగులుతా ఉన్నది కడుపు. మెడికల్ బోర్డు ఆఫ్ చేశారు. ఎందుకు ఆఫ్ చేశారు? ఎవరిని చేశారు మీరు? కేసీ గారి పుణ్యం, కవితమ్మ గారి పుణ్యం, మొత్తం బ్రోకర్లు తయారు చేసి ఐదు లక్షలు ఆరు లక్షలు పాట సీటులాగా ఏడు ఎనిమిది లక్షలుగా ఇక్కడి నుంచి మణుగూరు దాకా ఉరికేటోడు దిట్టంగా ఉన్నోండి అరిపిడి చేస్తే డబ్బులు తీసుకొని హైదరాబాదులో డాక్టర్తో ఫిక్సేషన్ అయ్యి ఇక్కడ ఆస్తమా ఉండి, బీపీ ఉండి, షుగర్ ఉండి, కాళ్ళ నొప్పులు, కలకలు, గుండె ఆపరేషన్ వల్ల నువ్వు బాగానే ఉన్నావు, ఓపెన్ కాస్ట్లో చేయలే, సిఎస్పిలో చేయని ఫిట్ చేసినటువంటి దాఖలాలు మనకు తెలియదా? మహానుభావుడు కొమరయ్య గారు ఇరవై తొమ్మిది ఒకటి ఎనభై ఒకటిలో ఒక అగ్రిమెంట్ చేశాడు. అన్ని యూనిట్ల సంతకాలు కూడా తీసుకున్నాయి. ఏమని? తండ్రి నా చేత కాదా, ఏ వయసు అన్న ఉండని, ఎంత సర్వీస్ అని ఉండని, నా చేత కాదు నువ్వు చేయలేదని కొడుకున్నాడు పెట్టమని హాస్పిటల్కి పంపితే ఎల్పరాసరికి చెప్పి దరఖాస్తు పెట్టి ఆయన అనిపిడి చేసి కొడుకును పిడి చేసి ఇచ్చినటువంటి అగ్రిమెంట్ మన దగ్గర ఉన్నది.
ఎన్నికలు కానీ బీజేపీ గవర్నమెంట్ చేసే నరేంద్ర మోడీ ఇండస్ట్రీ కార్మికుల పైన చేస్తున్నటువంటి దుష్ప్రచారం కానీ దుర్మార్గం కానీ మన హక్కుల పైన దాడి చేస్తూ ఉంటే మనం ఊరుకుంటామా? దేశవ్యాప్త సమ్మెలో కూడా మనం తొమ్మిదో తారీఖు దిట్టంగా మన వాళ్ళని చేయటం జరిగింది. ఒక గుణపాఠం చెప్పాం, పాతిక కోట్ల మంది ఖబర్దార్, ఈ దేశంలో కార్మిక వర్గం నలభై కోట్ల మంది ఉన్నారు, సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం ఉన్నది, కనీస వేతనం అమలు చేయటం లేదు, కాంట్రాక్ట్ కార్మికులు హై పవర్ కమిటీ అమలు చేయమని అడుగుతా ఉంటే నోరు మెదపటం.